మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో దక్షిణాది రాష్ట్రాల పనితీరును పట్టించుకోకుండా నియోజకవర్గాల పునర్విభజన చేస్తారా అంటూ కీలక అప్డేట్ చేయడం జరిగింది. దేశంలో లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తే ఆయా రాష్ట్రాలు అందిస్తున్న ఆర్థిక భాగస్వామ్యానికి అనుగుణంగా చేపట్టాలని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ డిమాండ్ చేశారు. నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం చేయొద్దన్న తమిళనాడు సీఎం స్టాలిన్ వ్యాఖ్యలను ఆయన అయితే మద్దతు అయితే ఇచ్చారనమాట. దేశ అవసరాలకు తగినట్లు కుటుంబ నియంత్రణ బాగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలను శిక్షించడం తగదని కేటీఆర్ అన్నారు. దక్షిణాది రాష్ట్రాల పనితీరును పరిగణలోకి తీసుకోకుండా పునర్విభజన చేయడం ప్రజాస్వామ్య సమైక్య స్ఫూర్తికి విరుద్ధమన్నారు. దేశ నిర్మాణంలో తెలంగాణ, దక్షిణాది రాష్ట్రాలు చేస్తున్న కృషిని ఎవరూ విస్మరించలేరని పేర్కొన్నారు. దేశ జనాభాలో తెలంగాణ కేవలం 2.8% మాత్రమే ఉండగా జీడిపి మాత్రం 5.2% భాగస్వామ్యం అయితే అందిస్తుందని కేటీఆర్ అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా దక్షిణాది రాష్ట్రాల్లో అక్కడ మొత్తం దేశవ్యాప్తంగా లోక్సభ నియోజకవర్గాలు పునర్విభజన చేస్తే జనాభా ప్రాతిపదికన చేస్తే కుదరదని జీడిపి పరంగా చేయాలని చెప్పేసి, లేదంటే రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలు అన్యాయం అయితే అయిపోతే ముఖ్యంగా తెలంగాణ అన్యాయం అయిపోతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.